కాకినాడ సిటీ కాకినాడ సిద్ధార్థ నగర్ లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వాసిరెడ్డి శివ, సంయుక్త కార్యదర్శి బడే కృష్ణలు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గతంలో వృద్ధులకు ఇచ్చే పెన్షన్ ను జనవరి ఒకటో తారీఖు నుండి వారికి మూడు వేలు ఇవ్వనుందన్నారు. మూడు వేలు ఇచ్చే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచాలన్నారు. శుక్రవారం జరిగిన కేబినెట్ లో దివ్యాంగుల సమస్యల గురించి చర్చించకపోవడం దారుణమన్నారు. ఎమ్మెల్యేలకు వేలాది రూపాయలు దోచిపెట్టేందుకే సీఎం జగన్ ప్రయత్నాలు చేస్తున్నారని, దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి మాట్లాడకపోవడం శోచనీయమని సత్య, శివ, కృష్ణలు ఆవేదన వ్యక్తం చేశారు.
వికలాంగుల్ని చాలా చులకనగా చూడడం, హేళన చేయడం, కేవలం ఓటు బ్యాంకింగ్గా చూస్తున్నారు తప్ప వీళ్ళు ఏం చేస్తారులే అన్న ఇదితో ఉన్న తప్ప కనీసం వాళ్ళకి సౌకర్యాలు కల్పిద్దాం. పక్క రాష్ట్రం ఉన్న వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, మనం ఎటు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తామన్న మాత్రం జ్ఞానం లేదు, ఏమీ లేదు. మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నానని చెప్తున్నారు. మాకు ఎక్కడ ఇచ్చారు సార్ మీరు? నలభై శాతం ముప్పై శాతం ఉన్న వాళ్ళకి తొంభై శాతం వంద శాతం ఉన్న వాళ్ళతో సమానంగా చేసేసారు మీరు. వాళ్ళు కని కనీసం మాకు వాళ్ళకి ముప్పై శాతం నలభై శాతం ఉన్నవాడికి మాతో సమానంగా మూడు వేలు చేసేసారు. తొంభై శాతం వంద శాతం ఉన్న వికలాంగులు మాకు కనీసం ఐదు వందల వెయ్యి రూపాయలు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్లో మీరు కనీసం ఒక లైన్ కూడా దివ్యాంగులకు నేనున్నాను అని భరోసా కూడా ఇవ్వలేదంటే ఈ రాష్ట్రంలో మేము ఓటేసి గెలిపించినందుకు మేము సిగ్గుపడాలో తెలియట్లేదు, లేదా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోవాలో తెలియట్లేదు సార్. ముందు ప్రభుత్వాలు, అది మీ నాన్నగారు ప్రభుత్వం అవని, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అవని, చంద్రబాబు నాయుడు గారు అవని, ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే వికలాంగుల పట్ల సానుకూలంగా వ్యవహరించేవాడు తప్ప ఇలాగ ఎప్పుడు మమ్మల్ని హేళన చేయడం, శిలశులకన చూడడం, మమ్మల్ని పట్టించుకోకపోవడం ఏ ప్రభుత్వం చేయలేదండి. ఆ విషయంలో మేము చాలా చాలా బాధపడుతున్నాం. ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు మేము చాలామంది వికలాంగులు ఉన్నామండి. మాకు కనీసం సొంత ఇల్లులు కూడా లేవండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, అద్దెంట్లో ఉంటున్నానండి. నేను అద్దెల్లు మూడు వేలు కడుతున్నానండి నెలకి. కరెంట్ బిల్లు నాకు మూడు వందలు నాలుగు వందలు వచ్చేది, ఇప్పుడు పదిహేను వందలు వస్తుందండి. అంటే దగ్గర దగ్గరగా నేను నాలుగు వేల ఐదు వందలు కడుతున్నాను. నాకు భార్య పిల్లలు ఉన్నారు. మూడు వేల రూపాయలు ఈ రోజులు ఏం సరిపోతుంది సార్? నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు, నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు. ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఐదు రూపాయలతో సమానంగా ఉంది. ఏమని అడిగితే మీకు ముప్పై ఆరు వేలు ఇస్తున్నాను కదా అంటున్నారు. అంటే మీరు ఏ ప్రభుత్వం వచ్చినా మూడు వేలు ఇచ్చింది, మీరు మీరు ఇచ్చింది అసలు ఎక్కడ కనిపిస్తుంది సార్? దయచేసి సార్ మీకు మేము వ్యతిరేకంగా కాదు, మీరు మాత్రం ఒక్కటో గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకులు కానీ ఒకటే చెప్తున్నా, దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటంటే ఓటు హక్కు. ఈ ఒక అధికారు, ఒక ప్రభుత్వం ఓడిపోవాలన్నా గెలవాలన్నా మీ చేతిలో అధికారం ఉండాలన్నా ఒక్క ఓటు చాలు. ఆ ఓటు నాది అవ్వచ్చు, నా దివ్యాంగులు అవ్వచ్చు, నా ఇంట్లో వాళ్ళే అవ్వచ్చు. దయచేసి మిమ్మల్ని రెండు చేతులతో మొక్కుది ఏంటంటే, రాష్ట్రంలో దగ్గర దగ్గరగా ఇరవై శాతం మంది వికలాంగులు ఉన్నాం.
మాకు భార్యలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. ఇవన్నీ కలిపితే ఇంకా ఎంత ఓటింగ్ అవుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రెండోది ఏంటంటే మీరు ఆరు వేల రూపాయలు మాకు పెన్షన్ పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో మూడు వేలతో బతకడం చాలా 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 కష్టమైపోతుంది. అలాగే ఏంటంటే సబ్సిడీతో కూడిన లోన్లు కావాలి. చదువుకున్న వాళ్ళు మాకు బ్యాక్లాగ్ పోస్టులు తీయట్లేదు. చదువు లేని వాళ్ళకి ఏదైనా కొట్లు పెట్టుకుని బతుకుదామంటే కనీసం వాళ్ళకి లోన్లు ఆపేస్తారు. మీ కింద ఉన్న ప్రభుత్వాలు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి సబ్సిడీ ఇచ్చి లోన్లు పెట్టుకుని బతకడానికి ఇచ్చేవారు చదువులేని వాళ్ళకి, అది ఆపేస్తారు. ఇల్లులో ఇల్లులు కూడా ఇవ్వడం ఆపేస్తారు. ఇలాగే ఏదో రెండు వేల పదహారు హక్కుల చట్టం ఉంది. మమ్మల్ని కొట్టాడు సార్, పలానోడు కొట్టాడు, తిట్టాడు, చంపేశాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడుగుతుంటే ఒక పోలీసులు పట్టించుకున్న నాదుడు లేడు. మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటుంటే మీరు మాత్రం ఏమాత్రం పట్టించుకుంటలేదు. మీకు ఓటేసి గెలిపించినందుకు సంతోషం పడాలో తెలియట్లేదు, బాధపడాలో తెలియట్లేదు. మీకు మాత్రం రెండు చేతులతో ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ రాష్ట్రంలో ఇరవై శాతం ఉన్న వికలాంగులు చాలామంది, మొన్న ఒక అమ్మాయి కూడా సరోజన అమ్మాయి, వాళ్ళన్నీకి ఏదో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఈ అమ్మాయి పింఛన్ ఆఫ్ చేసేస్తే ఊరి తీసుకుని చచ్చిపోయింది అమ్మాయి. వాళ్ళ అన్ని జీతం ఈవిడికి ఏమైనా వస్తుందా? ఏమైనా వస్తుందా? వాళ్ళ అన్ని భార్య పిల్లలతో ఆయన ఆయన హ్యాపీగా బతుకుతాడు తప్ప ఈ అమ్మాయికి ఏమైనా ఇస్తారా? ఆ అమ్మాయి ఆదా ఆదా పింఛను మీద ఆధారపడి బతుకుతుంటే ఆ అమ్మాయి పింఛను చేస్తే మొన్న అమ్మాయి ఊరి తీసుకుని చనిపోయింది. ఇలాగే ఎంతమంది చనిపోవాలి సార్? పోనీ ఏదైనా విషయం ఇవ్వండి, మేమే చచ్చిపోతాం, మీకు వికలాంగుల బాధ అంటూ ఉండదు. కాబట్టి దయచేసి మీకు రెండు చేతులతో మొక్కుతున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న కాళ్ళు లేని వాళ్ళు, కొల్లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నా మమ్మల్ని పట్టించుకోకపోతే మాకు దేవుడిచ్చిన ఆయుధం ఓటును ఉపయోగించుకుంటాం, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాం.
ఈ వృద్ధుల పెన్షన్ రెండు వందల రూపాయలు ఉండేది, ఈ వికలాంగుల పెన్షన్ ఐదు వందల రూపాయలుగా ఉండేది. అయితే చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ వెయ్యి రూపాయలు, వికలాంగుల పెన్షన్ రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ వృద్ధుల పెన్షన్ రెండు వేలు, ఈ వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ ఇప్పుడు మూడు వేలు చేశాడు. అయితే అప్పుడు వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ ఇప్పటికి కూడా అది అలాగే ఉంది తప్ప కనీసం వంద రూపాయలు పెంచిన పాపని జగన్మోహన్ రెడ్డి పోలేదు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దీపం నాటికి వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ ఏపీలో ఉన్న వికలాంగులు ఓన్లీ మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టో పెట్ట మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. త్వరలో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ లెక్కను చూస్తే వీళ్ళకి కూడా ఆరు వేల రూపాయలు ఏపీలో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకి రెండు వందల యాభై చొప్పున మూడు వేలు చేశారు. అంటే వాళ్ళకి మూడు వేలే, వీళ్ళకి మూడు వేలు అంటే ఇంకా వృద్ధులకి ఈ వికలాంగులకి తేడా ఎక్కడ ఉంది? ఎటువంటి తేడా లేదు.
ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే జగన్ ప్రభుత్వం వికలాంగుల మీద కక్ష సాధింపు చేసినట్టుగా ఉంది తప్ప వాళ్ళు వాళ్ళ కష్టాలు కనీసం పట్టించుకున్న పాపన పోవట్లేదు. కనీసం వికలాంగులకి ప్రతి గవర్నమెంట్లో కూడా సబ్సిడీ లోన్ వచ్చి రెండు లక్షలు మూడు లక్షలు వస్తే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి సబ్సిడీ వచ్చినా ఫిఫ్టీ పర్సెంట్ కట్టవలసిన పరిస్థితి ఉండేది. వీళ్ళు ఎక్కడో ఏ చిన్న కిల్లి కొట్టో బడ్డీ కొట్టో పెట్టుకుని బతకడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఈయన జగన్మోహన్ వచ్చిన తర్వాత అవి కూడా రద్దు చేసి కనీసం.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అన్ని రేట్లు పెంచుకుంటూ పోయారు. ఆర్టీసీ ఛార్జీ అవనివ్వండి, కరెంటు ఛార్జీలు అవనివ్వండి, పన్ను ఛార్జీలు అవనివ్వండి, నిత్యావసర ధరలు అవనివ్వండి, అన్నీ పెంచుకుంటూ పోయి పెంచుకుంటూ పోయారు. కానీ దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ మాత్రం ఏమాత్రం పెంచలేదు. జగన్ రెడ్డి గారు ఎందుకు మీకు అంత చులకన భావం దివ్యాంగులంటే? నిన్న క్యాబినెట్ మీటింగ్లో వృద్ధులకి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచిన మీరు కానీ అసలు వాళ్ళకి ఎప్పుడు పెంచుతానన్నారు, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పి నిన్న మీరు తీర్మానం చేసుకున్నారు. అలాంటి క్యాబినెట్ మీటింగ్లో మరి దివ్యాంగుల పట్ల కనీసం మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. మొన్నటికి మొన్న ఎవరు ఆవిడ ఆత్మహత్య చేసుకుందామా, సరోజమ్మ గారని
సరోజమ్మ బ్లైండ్ అనంతపురం,
దివ్యాంగులు, అనంతపురం జిల్లావాసులు,
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ ఉందని మీరు ఆవిడకి పెన్షన్ తీసేస్తే ఆవిడ కలెక్టర్ ఆఫీసు వాలంటీర్ల చుట్టూ తిరిగి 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 విసిగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు.
రైల్వే ఆత్మహత్య చేసుకుంది.
బహుశా భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. దివ్యాంగుల్లో చాలామందికి ఎనభై శాతం డెబ్బై శాతం పర్సంటేజ్లు ఉంటాయి.
తొంభై
కానీ ఎక్కువ శాతం దివ్యాంగులు ఉన్న వారికి మీరు అదనంగా డబ్బులు ఇవ్వాల్సింది పోయి అందరికీ ఒకే రీతిగా ఇస్తున్నారు, పెంపు లేదు. అందులో చాలామందికి అయితే కనీసం పెన్షన్ రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు. గత ప్రభుత్వాల్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు కానుక ఇచ్చేవారు, కానీ ఈ ప్రభుత్వంలో మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. పెళ్ళయిందా లేదా అని చెప్పి నిర్ధారించుకోవడానికి ఎవరన్నా మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారు, కానీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు ఉంటేనే కానీ దివ్యాంగులకి కానుక ఇవ్వనండం చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దివ్యాంగుల ఉసురు కొట్టుకుంటున్నారు. ఖచ్చితంగా దివ్యాంగులందరూ కూడా ఓటు అనే హక్కుతో మీకు సమాధానం చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నుంచి వీళ్ళందరికీ పూర్తిగా మేము న్యాయం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున అసమ్మతి జ్వాలలతో అట్టుడికిపోతుంది. ఆయన పార్టీలో ఎమ్మెల్యేలే కాదు, ఆయన దగ్గర పనిచేసిన ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు అందరూ కూడా ఈ రోజున రోడ్డెక్కి ఉద్యమాలు చేసే పరిస్థితి వచ్చింది. నిన్న క్యాబినెట్ మీటింగ్లో పెన్షన్ పెంచుతానని జగన్మోహన్ రెడ్డి దివ్యాంగులను విస్మరించడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోజున దివ్యాంగులకు వచ్చేటప్పటికి సదరం సర్టిఫికేట్ స్లాట్లు కూడా ఇవ్వట్లా. సదరం సర్టిఫికేట్ స్లాట్ల కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. అలాగే వారి యొక్క వైకల్యం యొక్క శాతాన్ని నిర్ధారించకుండా అందరికీ కూడా కామన్ ప్లాట్ఫామ్లో ఈ పెన్షన్ ఇవ్వడం, అది కూడా పెంచకపోవడం చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ గడప గడపకి తిరుగుతా ప్రజలందరికీ కూడా మేము అమ్మఒడికి ఇన్ని వేల కోట్లు ఇచ్చాం, ఒంటరి మహిళలకు ఇన్ని వేల కోట్లు ఇచ్చామని చెప్తున్నారు. కానీ సాంకేతిక కారణాలతో ఎంతమందిని అనర్హులుగా ప్రకటిస్తున్నారన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాకిలెక్కలు చెప్పి దాచేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ తరఫున మేము సూటిగా అడుగుతున్నాం, మీరు ఎంతమంది అంగవైకల్యం ఉన్నవారికి అనర్హత వేటు వేసి సాంకేతిక కారణాలు చూపించి వారి యొక్క పెన్షన్ నిలిపేశారు. అమ్మ ఒడిలో సాంకేతిక కారణాలు చూపించి ఎంతమంది నిలిపేశారు. ఇలా అబ్జర్వ్ చేస్తే ప్రతి దాంట్లో కూడా సగానికి పైగా కోత ఉంటుంది. దీని మీద జనసేన పార్టీ ఖచ్చితంగా పోరాడుతుందని తెలియజేస్తాం. అలాగే దివ్యాంగులకు అండగా ఉంటుందని కూడా మేము తెలియజేసుకుంటాం. జై జనసేన.
ఫస్ట్ ఆయనతో మాట్లాడి పంపిస్తాను.
ఫస్ట్ నేను మాట్లాడుతున్నా, మాట్లాడతాను.
మీరు మాట్లాడి ఆయనకి.
మెక్లారెన్లో పెట్టారా?
షేక్.